బాగా పెద్ద ఎత్తున సోదర సోదరీమణులందరూ వచ్చిండ్రు ఇక్కడికి. నిన్న కూడా మీ అందరికీ తులం బంగారం ఇచ్చినోడు వచ్చిండు నిన్న ఇందూరు పట్టణానికి వచ్చిండు కదా. మీటింగ్లకు పోయినరా మీరు? పోయినరా? ఒక అమ్మాయి, చదువుకుంటున్న అమ్మాయి ఉంది అక్కడ. నీకు ఎలక్ట్రిక్ స్కూటర్ ఇచ్చిండా? ఇచ్చిండా? ఇయ్యలే. 4000 పెన్షన్ వస్తుందా? వస్తుందా? ఏమి చెవులకు కమ్మలు కనబడుతున్నాయి బాగా. ఇవన్నీ రేవంత్ రెడ్డి ఇచ్చిన బంగారంతో చేయించుకుర్రా? చెప్పుర్రి. అరే నువ్వు కమ్మలు పెట్టుకున్నావా? నువ్వు పెట్టుకో కమ్మలు, ఆగు ఆగు. ఇక తులం బంగారం లేదు, 4000 రూపాయల పెన్షన్ లేదు, నిరుద్యోగ భృతి మీ అందరికీ ఉద్యోగాలు లేని వాళ్ళకి 4000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తానని ఇయ్యలేదు. ఫీజు రీఎంబర్స్మెంట్లు ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లగాళ్ళకి, ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లగాళ్ళకి ఫీజు రీఎంబర్స్మెంట్లు లేవు. ఉద్యోగులకి ఉద్యోగ నోటిఫికేషన్, మన చదువుకున్న వాళ్ళకి ఉద్యోగ నోటిఫికేషన్ లేవు, డిఎస్సి నోటిఫికేషన్ లేవు, ఎలక్ట్రిక్ స్కూటర్లు లేవు చదువుకుంటున్న అమ్మాయిలకి. ప్రభుత్వ ఉద్యోగులకి సమయానికి జీతాలు ఇచ్చుడు దిక్కులేదు, కానీ వారికి పెన్షన్దారులకి ఉద్యోగులకి పెండింగ్లో ఉన్న డిఏలు ఇస్తాం. ఇక ఆటో డ్రైవర్లు ఉన్నారా ఈడ? ఏమై 12,000 ఇస్తాడా సంవత్సరానికి? ఇస్తుండా? మొన్న నేను వచ్చినప్పుడు గుద్ది చంపేద్దా మరి పొద్దున్నే? పెన్షన్లు, కొత్త పెన్షన్లు ఇచ్చినావా? పెన్షన్లు అప్లై చేసుకునే వెబ్సైటే బంద్ ఉన్నది తెలుసా మీకు? అప్లై చేసుకుందామని వెబ్సైట్ ఓపెన్ చేస్తే బంద్ పెట్టిన దాన్ని. బంద్ పెడితే అప్లికేషన్లే రావు, అప్లికేషన్ రాతే పెన్షన్ ఇవ్వబడదు. బేసిక్గా పిల్లగాళ్ళు చదువుకుంటే ఉద్యోగాలు ఇవ్వాలి, రీఇంబర్స్మెంట్ లేకపోతే చదువుకుని చదువుకుని ఉద్యోగాలు ఆడేటోడే ఉండడు బేసిక్గా. సో ఆ పొట్టోడు నిన్న వచ్చి ఇవన్నీ మాట్లాడిపోతాడేమో అని చూసిన, ఏది కూడా మాట్లాడలే. ఇవన్నీ వాగ్దానాలు ఉన్న దేవి దేవుళ్ళ మీద అందరి మీద ఒట్లేసి ఇవన్నీ ఇస్తా అని చెప్పి అప్పుడు వాగ్దానాలు వేసి మన ఓట్లు వేసుకొని పోయిండు, ముఖ్యమంత్రి అయి కూర్చున్నాడు. ఇవాళ అదే దేవి దేవుళ్ళని తిడతాడు. తాగేటోనికో దేవుడు, తాగనోనికో దేవుడు, నాన్ వెజ్ తినేటోనికి ఒక దేవుడు, తిననోళ్ళకు ఒక దేవుడు, కళ్ళు తాగేటోళ్ళకు దేవుడి, మైసమ్మ పేరు తీసుకొని ఇట్లా మన దేవుళ్ళ మీద అందరు జోకులు చేస్తుండే. నేను ఒకటే అడిగిన, జర్ర వెనకపోతే పాకిస్తాన్ ఉంటుంది, ఆడికి పోయి అల్లా మీద ఒక జోక్ వేయరా బాబు, ముందే 4 అడుగులు ఉంటారు, కర్రకర్ర కోసేస్తే 2 అడుగులు అవుతుంది. నీకు దమ్ముంటే అల్లా మీద ఒక జోక్ వేస్తుడు, అది చేత కాదు. మనమే అల్కగా దొరికినాం, మన దేవుళ్ళే అల్కగా దొరికింది. ఇక ఈ రోడ్ల పరిస్థితి ఏముందవ్వా? ఏడవైనా రోడ్లన్నీ బొందలే, ఎక్కడ పోయినా దుమ్మే. రేపు వర్షాకాలం వస్తుంది, ఆ మోర్లు ఆ నీళ్లు ఆ మోరి నీళ్లు ఇళ్ళకి పొర్లుతా ఉంటే ఇక దాంతో దేవుడే కాపాడాలి. మన దాంతో దోమలు, దోమలు కొడితే డెంగ్యూ జ్వరాలు, డెంగ్యూ జ్వరాలు, చికెన్ గున్యా జ్వరాలు, వైరల్ జ్వరాలు. మళ్ళీ అవన్నీ వచ్చినాక హాస్పిటల్లో దవాఖానాలో షరీక్ అయితే పైసలు కట్టడానికి బిల్లులు లేవు. ఆడనేమో నరేంద్ర మోడీ ఏమో 5-5 లక్షల రూపాయలు ఆరోగ్య బీమా దేశమంతా ఇస్తున్నాడు, 30 కోట్ల కుటుంబాలకు ఇస్తున్నాడు. తెలంగాణలో ఈడ రాష్ట్ర వాటా కట్టుడు లేదు, తెలంగాణ ప్రజలకి ఆరోగ్య బీమా అందుడు లేదు. ఏమనంటే ఆయుష్మాన్ భారత్ మోడీ పథకం ఎందుకు, మా దగ్గర ఆరోగ్యశ్రీ ఉన్నది అన్నాడు. అప్పుడు గద్ద మొక్కోడు అన్నాడు, ఇప్పుడు తొండమొక్కపోడు అన్నాడు. తొండమొక్కపోడు అంటే తెలుసు కదా, మీరంటే కింద కూర్చోకూరి తొండలు దూరపడతారు. అప్పుడేమో అన్నాడు, ఇప్పుడు వీడు ఆరోగ్యశ్రీ ఉన్నది అన్నాడు. ఎవరికైనా ఆరోగ్యశ్రీ వచ్చిందా? ఆరోగ్య బీమా వచ్చిందా? రాలే. సరే ఇళ్ళన్నా మంచి కట్టిస్తారేమో డబల్ బెడ్రూమ్ అంటే ఆ గత ముక్కుడు కట్టియలే, ఈ పొట్టుడు కట్టియలే. ఇందిరమ్మ ఇల్లు కట్టించిన వాళ్ళకన్నా ఇల్లు కట్టుకుంటాం, మీకు జాగుంటే కట్టుకొని 5 లక్షల రూపాయలు ఇస్తానని ఇచ్చిండా? ఇయ్యలే. ఇవన్నీ అబద్ధాలు చెప్పి ఎన్నిసార్లు మోసపోతారా మీరు? ఎన్నిసార్లు మోసపోతారు? మళ్ళీ వచ్చిండు ఈడ ఎంపీ ఇందూరు పట్టణాన్ని, nizamabad పట్టణాన్ని స్మార్ట్ సిటీ తీసుకురాలేదు ఇక్కడికి అన్నాడు. అకలు తక్కువడు చదువుకోలే, చిన్నప్పుడు బడికి పంపిస్తే చదువుకోలే, ఏడ సక్కనప్పుడు తిరిగిండో ఏందో, చదువుకుంటే తెలుస్తుంది. స్మార్ట్ సిటీ పంపించాలంటే కేంద్రము 4 పట్టణాలకు అవకాశం ఇస్తుంది తెలంగాణ రాష్ట్రంలో. ఆ 4 పట్టణాలు ఏం చేయాలో నీ ప్రభుత్వం పంపాలరా బేవకు. ఎంపీ పంపడు. ఈ తెలంగాణ నుంచి 4 పట్టణాలు ఏ స్మార్ట్ సిటీలు కావాలో నువ్వు పంపాలి. రాగానే ఆయన గురించి తెలుసుకుంటే 8.5 కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాడు, ఆస్తి పన్ను కట్టలే. ఆయన ఒకటి వంశీ హోటల్ అని ఆ మెయిన్ రోడ్డు మీద హోటల్ ఉంటుంది. మరి గన్ని కోట్లు పెట్టి హోటల్ కట్టుకున్నాడు, ఆస్తి పన్ను కట్టనీకి ఏమైందో మరి. ఆ ఆస్తి పన్ను కడితే, ఆ పైసలు కడితే మన రోడ్లు సాఫ్ అవుతాయి, మన మోర్లు సాఫ్ అవుతాయి, మనకి స్ట్రీట్ లైట్లు వస్తాయి, మన పట్టణం జర శుభ్రంగా ఉంటుంది, చెత్త ఎత్తి పోస్తారు, మున్సిపాలిటీ సిబ్బందికి అందరికి జీతాలు సమయానికి వస్తాయి. ఆ పైసలు ఎగ్గొట్టిండు, మన అందరి పైసలు ఎగ్గొట్టిండు. అసలు ఆయన తెచ్చిపెట్టిండు. 18 సంవత్సరాలు కట్టనోడు 18 గంటల ఎలక్షన్ నిలబడాలి అని ఏ బకాయిలు ఉండొద్దు కాబట్టి 8.5 కోట్లు 18 గంటల్లో కట్టేసి.
అంటే పైసలు ఉంచుకొని కట్టలేదు అన్నట్టు, పైసలు ఉంచుకొని ప్రజలకు మోసం చేద్దామని. మరి నేను ఇక నేను ఊరుకుంటున్నా? నా సంగతి మీ అందరు తెలుసు. నేను ఎగబడ్డా. ఎగబడంగానే పాపం పెద్ద మనిషి మైక్ ముందరికి, టీవీ ముందరికి వచ్చి ఎవ్వరిని కూడా తప్పుతోవ పట్టించొద్దు, నేను ఎవరికి బకాయిలు లేను, మున్సిపాలిటీ నాకు బకాయిలు ఉన్నదన్నారు. మున్సిపాలిటీ నాకు బకాయిలు ఉంది, నాకు మున్సిపాలిటీ నాకు అభయం ఇస్తే, నాకు పైసలు వాపసు కడితే కడతా అని అభయం ఇస్తే నేను కట్టినా అన్నాడు. అట్లుంటుందా అమ్మా? మున్సిపాలిటీ ఎవరికైనా బకాయిలు ఉంటుందా? కట్టిన పైసలు మున్సిపాలిటీ వాపస్ ఇస్తుందా? మీరు ఇచ్చిండ్రా? మాకైతే కరెంటు బిల్లులు కడతాం, మాకేం వాపస్ రావు. నల్ల నీళ్ళు బిల్లులు కడతాం, వాపస్ రావు. సర్కార్కి పైసలు కడితే వాపస్ అసలు ఉంటుందా? వాళ్ళకి వచ్చినాయి వాపసు? ఇక మేడం మాట్లాడేటప్పుడు మీరే చెప్పాలి. మా ఇందూరు పట్టణ ప్రజలు, మా మెదడంతా చిక్కుబడి ఉన్నది ఓ 4 రోజుల నుంచి, ఆ చిక్కుముడి మీరే ఇప్పాలి. ఇవాళ బీజేపీలో అవినీతి లేకుండా మనం పరిపాలన చేస్తాము. దయచేసి గల్లీలో కూడా ఢిల్లీకి వెళ్ళి కోట్లాది రూపాయలు వస్తాయి. స్మార్ట్ సిటీ, ఇక్కడ ప్రభుత్వాలు స్మార్ట్ సిటీ చేయలే, కానీ 400 కోట్ల రూపాయలు అమృత్ పథకం కింద, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కింద, ఆ స్కీమ్ కింద 400 కోట్ల రూపాయలు తీసుకొని వచ్చినాం nizamabad పట్టణానికి. అవిట్లా కూడా కాంగ్రెస్ వాడు, బీఆర్ఎస్ వాడు అవినీతి చేసి అవిటి కూడా సద్వినియోగం చేసుకోలే. సో గల్లీలో ఈ ఢిల్లీకి వెళ్ళి వచ్చే పైసలు గల్లీలో కూడా సద్వినియోగం కావాలంటే దయచేసి గల్లీ ఎలక్షన్లలో కూడా నరేంద్ర మోడీకి, కమలం పువ్వుకి, భారతీయ జనతా పార్టీకి ఓటేయాల్సిందిగా మీ అందరికీ.